ఇవన్నీ మనం భయాలు చెప్పుకున్నాం. మరైతే ఆ రోజు ఏం చేసుకోవాలంటే కనుక నువ్వుల దీపాన్ని వెలిగించుకోవాలి, పితృతర్పణాలు చేసుకోవాలి, శివుడికి అర్చన చేసుకోవాలి. తర్వాత ధ్యానం ఎక్కువ చేసుకోవాలి. ఏదైనా ఒక మంత్రం తీసుకోండి, రామ కృష్ణ ఇలా మీకు నచ్చిన అమ్మవారిదో అయ్యవారిదో మంత్రం తీసుకుని ఎక్కువగా జపం చేసే ప్రయత్నం చేసుకున్నట్టయితే మనలో శక్తి పెరిగే, అంటే పాజిటివ్ శక్తి పెరిగే అవకాశాలు చాలా ఎక్కువ శాతం ఉంటాయి. తర్వాత అమావాస్య రోజు ఏం చెయ్యకూడదు, పూర్తిగా నిషిద్ధమైన పనులు ఏంటంటే దూర ప్రయాణాలు, పెద్ద ప్రయాణాలు మానేయండి. తర్వాత కొత్త పనులు ఏవి ఆ రోజు మొదలు పెట్టకండి. ఒక్క దీపావళి అమావాస్య రోజు మినహా ఏ అమావాస్య రోజు నూతనంగా ఏ పని ప్రారంభించకండి. తర్వాత పెట్టుబడులు పెట్టడం కానీ, ధనరీత్యా ఏదైనా ట్రాన్సాక్షన్స్ చేయడం కానీ ఈ రోజైతే అస్సలు చేసుకోకండి. తర్వాత రాత్రిపూట ఒంటరిగా బయట తిరిగే ప్రయత్నం అస్సలు చేయకండి. అది మీ వీధిలో కావచ్చు లేదా వేరే చోటకి వెళ్ళడం కావచ్చు, ఆ సమయంలో ప్రయాణాలు చేయకండి. తర్వాత ఇంట్లో కోపము, తగాదాలు చేయడము, నాన్ వెజ్ అంటే మాంసాహారం తినడము, మద్యాన్ని సేవించడము, ఇలాంటి చెడు పనులు కనుక చేసినట్టయితే కనుక అవి తీవ్రమైన పరిణామాలు జీవితం మీద, మనిషి మీద కూడా చూపించే అవకాశాలు ఉంటాయి. అవి నిషిద్ధము. తర్వాత అమావాస్య రోజు ప్రతి ఇంట్లోనూ ప్రతి గదిలోనూ ఒక దీపం వెలిగేటట్టుగా చూసుకోండి. అది బెడ్ ల్యాంప్ కావచ్చు లేదా దీపం బుడ్డి కావచ్చు, ఏదైనా సరే ఒక దీపము ఇంటి బయట మీ యొక్క ప్రతి గదిలోనూ దీపం ఉండేలాగా చూసుకోండి. తర్వాత ఏంటంటే ఇలాంటివి చేయడంతో పాటు పన్నెండు లోపు దైవారాధన చేసుకున్నట్టయితే కనుక ఎటువంటి చెడు మన దగ్గరికి చేరదనమాట. ఇది అమావాస్య అంటే భయంకరమైన రోజే కాదు, మంచి పవర్ఫుల్ రోజు కూడా. కాబట్టి ఈ భయాలన్నీ వదిలేసి ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు అనేది వివరంగా చెప్పాను కదా, అవి పాటించుకోండి. అమావాస్య తాలూకా పూర్తి పవరు మీ సొంతం చేసుకోండి. నమస్తే.